తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
విద్యావేత్తకు వరించిన వైఎస్ఆర్సిపి రాష్ట్రస్థాయి విశిష్ట పదవి. వైయస్‌ఆర్‌సీపీ ఇంటలెక్చువల్స్ ఫోరం ప్రధాన కార్యదర్శిగా దామిశెట్టి సుధీర్ నాయుడు. రాష్ట్రస్థాయిలో దామిశెట్టి సుధీర్ నాయుడుకి వైఎస్ఆర్సిపి కీలక పదవి. కావలికి చెందిన దామిశెట్టి సుధీర్ నాయుడుకు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సిపి రాష్ట్ర ఇంటలెక్చువల్స్ ఫారం ప్రధాన కార్యదర్శిగా నియమిస్తున్నట్లు వైఎస్ఆర్సిపి కేంద్ర కార్యాలయం నుండి ఉత్తర్వులు వెలువడ్డాయి. గతంలో దామిశెట్టి సుధీర్ నాయుడు వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా మరియు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ డైరెక్టర్గా పనిచేశారు. దశాబ్దాలుగా రాజకీయాలలో ఉన్న కుటుంబంగా కావలి నియోజకవర్గ పరిధిలో వారికి మంచి గుర్తింపు ఉంది. గతంలో వారి తల్లి శాంతమ్మ కావలి రూరల్ మండల ఎంపీపీగా మరియు జెడ్పీటీసీగా పనిచేశారు. అదేవిధంగా వారి తండ్రి కావలి మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు. వారి బాబాయ్ కావలి రూరల్ మండల ఎంపీపీగా, అదేవిధంగా మరో బాబాయ్ జిల్లా డిసిఎంఎస్ డైరెక్టర్గా పనిచేయటం జరిగింది. ఈ నేపథ్యంలో సుధీర్ నాయుడుకు కీలక బాధ్యతలు అప్పగించటం పార్టీకి ఉపయోగపడుతుందని పార్టీ అభిమానులు, నాయకులు అభిప్రాయపడుతున్నారు.